అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో బ్రహ్మదండి చెట్టు గురించి పూర్తి వివరాలు, సమాచారం, దీని యొక్క బోగట్ట ఇదంతా కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే చెప్పబోతున్నాను. అంటే ఇందులో ఎలాంటి ఔషధోపయోగములు ఉన్నాయి, ఇది మనకి ఎలా మేలు చేస్తుంది, ఇది భూమి మీదకి ఎలా వచ్చింది, ఇవన్నీ కూడా మీకు నేనైతే మీకు చెప్పబోతున్నాను. మరి ఎవరైనా మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. ఈ యొక్క వీడియో అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడండి, మనం నిత్యం కూడా ఈ ప్రకృతిలో, అడవుల్లో, పొలాల్లో, పొలం గట్ల పైన కొంచెం వర్షం పడ్డప్పుడు ఎన్నో రకాల మొక్కల్ని మనం పరిశీలిస్తూ ఉంటాం. మనం కాస్త నిశితంగా పరిశీలించినట్లయితే, అంటే సూక్ష్మ కోణంలో మనం పరిశీలించినట్లయితే మనకు కొన్ని కొత్త మొక్కలు కనిపిస్తూ ఉంటాయి. వాటిని చూసినప్పుడు మనకి ఏదో ఒక సందర్భంలో అరే ఈ మొక్క పేరు ఏంటి, ఇది మనకి ఎలా మేలు చేస్తుంది, దీన్ని మనం ఎలా ఉపయోగించుకోవాలి, అంటే పూర్వం మన పెద్దలు దీన్ని ఎలా ఉపయోగించుకునేవాళ్ళు అనే ఒక ఆలోచన ప్రతి ఒక్కరికి ఏదో ఒక సందర్భంలో వచ్చే ఉంటుంది. అది వాస్తవమే కూడా. పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు ఈ మొక్కల్ని బాగా తెలుసుకొని బాగా ఉపయోగించుకునేవాళ్ళు. కాబట్టి ఆ ఆసక్తి మనకు రావడంలో ఎలాంటి సందేహం అయితే లేదు. అంటే ఖచ్చితంగా రావాలి కూడా అలాంటి ఆలోచన, ఎలాంటి అనుమానం అవసరం లేదు. ఎందువల్లంటే మన పెద్దలు వీటిని చాలా బాగా ఉపయోగించుకున్నారు, చాలా చక్కగా వీటిని ఆరాధించారు, పూజించారు. వీటిని ఉపయోగించుకొని వందేళ్ల పాటు చాలా ఆరోగ్యంగా ఉన్నారు. మరి నేను ఈ అంతరించిపోయిన జ్ఞానాన్ని పరిచయం చేయాలని చెప్పి నిత్యం కూడా ఇలా బంజరు భూముల్లో, బీడు భూముల్లో, పొలాల్లో, గట్లల్లో, అడవుల్లో, కొండల్లో, కోనల్లో తిరుగుతూ వీటి యొక్క ఉపయోగాలు, ఈ ఔషధ మొక్కలు ఎలా ఉంటాయి, లేదా ఒక మొక్క దాని పేరు ఏంటి, ఇది మనకి ఎలా మేలు చేస్తుంది అని వీటిని వీడియోలు తీసి ఈ సమాచారాన్ని, ఈ బోగట్టని అందరికైతే మీకైతే అందిస్తూ ఉంటాను. కాబట్టి మీరైతే ఆదరించండి, ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా దీర్ఘకాలిక సమస్య లేదంటే మొండి సమస్యతో బాధపడుతున్నట్లయితే మీరు ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. అంటే మీరు ఏ సమస్యతో ఎంతకాలంగా మీరు బాధపడుతున్నారో ఆ సమస్యని మీరు వీడియో కింద కామెంట్ అయితే రాయండి. నేను ఆ కామెంట్ని పరిశీలించి మీకు ఒక మంచి చక్కని పరిష్కార మార్గాన్ని, పరిహారాన్ని లేదంటే చిట్కాని మీకైతే అందిస్తాను. మీరు ఆ చిట్కాని మీరు చేసుకోండి. బ్రహ్మాండంగా మీకైతే మీ జీవితం బాగుంటుంది, మీ జాతకం బాగుంటుంది. మీకున్న దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఏమైతే ఉంటాయో అవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. మరి సంసారం గుట్టు రోగం రట్టు అన్నారండి. సంసారాన్ని గుట్టుగా చేసుకోవాలి, రోగం రట్టు చేసుకోవాలి. అంటే మనకున్న సమస్యని, రోగాన్ని ఏదైతే ఉందో దాన్ని 10 మంది బంధుమిత్రులకి, సన్నిహితులకి, ఆత్మీయులకి మనం చెప్పుకున్నామంటే వాళ్ళు ఏదో ఒక సలహా అయితే మనకైతే ఇస్తారు. అంటే దానికి మనం ఏం చేసుకోవాలి ఏంటి అనేది చక్కగా మనకైతే వాళ్ళు ఇస్తారు. మనం కనుక ఆ పరిహారాన్ని మనం చేసుకున్నట్లయితే మనకి అది తొలగిపోతుంది. కాబట్టి సంసారం గుట్టు రోగం రట్టు అయితే మరి అన్నారు. ఆ విధంగా మనం చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఈ ప్రకృతి అంతా కూడా ఔషధ మొక్కలకనే ఇక్కడ దాదాపుగా పనికిరాని మొక్క అంటూ ఏది కూడా లేదు. అన్నీ కూడా ఔషధ మొక్కలే, అన్నీ మనకి ఎన్నో రకాలుగా మనకు మేలు చేసే మొక్కలే. కాబట్టి మీకైతే నేను ఈ యొక్క బ్రహ్మదండి చెట్టు గురించి ఈ యొక్క వీడియోలో మీకైతే చెప్పబోతున్నాను. ఇందులో ఎలాంటి ఔషధ గుణాలు ఉన్నాయి, ఇది మనకి ఎలా మేలు చేస్తుంది, ఇవన్నీ కూడా పూర్తిగా అందిస్తాను. దయచేసి వీడియోని మీరు చివరి వరకు అయితే చూడండి. ఎందువల్ల నేను ఇంత కంఠశ్వాసతో ఇంత చెప్తున్నానంటే ప్రతి మొక్క గురించి విపులంగా మీకు తెలియాలి, మీరు కూడా నిశితంగా పరిశీలించాలి, తెలిసి దీని యొక్క గొప్పతనాన్ని మీరైతే తెలుసుకోవాలి. కాబట్టి నేను ఇలా చెప్తూ ఉంటాను. చూడండి, ఈ ఆకులు ఇలా ఉంటాయి. ఆకులు సమూలం అంతా కూడా ముళ్ళు కలిగి ఉంటుంది. చూడండి, ఇది బ్రహ్మదండి యొక్క పువ్వు. ఆశ్చర్యకరంగా విచిత్రకరంగా ముళ్ళు కూడా, ఈ పువ్వు కూడా ముళ్ళుతో నిండి ఉంటుంది. చూసారు కదా, ఇదే బ్రహ్మదండి చెట్టు. మరి ఈ చెట్లు గుంపులు గుంపులుగా ఉంటాయి, ఏకమూలిక అంటూ అస్సలు ఉండదు, గుంపులు గుంపులుగా ఉంటాయి. మరి బ్రహ్మదండి చెట్టు అనేది సాక్షాత్తు బ్రహ్మదేవునిచే వరం పొందింది అని మనకి ఆయుర్వేద గ్రంథాలు, అలాగే పెద్దల యొక్క నానుడి, అంటే పెద్దలు చెప్పే మాట కానీ ఆయుర్వేద గ్రంథాల్లో ఉన్న విషయం ఏంటంటే ఈ బ్రహ్మదండి చెట్టు అనేది సాక్షాత్తు బ్రహ్మదేవునితే వరం పొందింది అని కూడా చెప్తూ ఉంటారు. వరం పొంది ఈ భూమిపైకి వచ్చింది అని కూడా చెప్తూ ఉంటారు. మరి ఎవరైతే ఈ చెట్టుని ఉపయోగించుకోవాలి అనుకుంటారో వాళ్ళు సాక్షాత్తు ఈ చెట్టుకి పూజలు చేసి, అంటే ఈ చెట్టు ఏం కోరుకుందంటే ఎవరైతే నాకు ధూపదీప నైవేద్యము నమస్కార నీరాజనాలు పెట్టి నన్ను ఆరాధిస్తారో, ఎవరైతే నన్ను ప్రీతికరంగా ఇష్టంగా ఆర్తితో ప్రేమగా బాధ్యతగా నన్ను వాళ్ళు స్వీకరిస్తారో, ఇవన్నీ చేసిన తర్వాత వారికి నేను ఎలాంటి కోరికలనైనా సరే నెరవేరుస్తాను, వారికి ఉన్న ఎలాంటి సమస్యలైనా సరే తీరుస్తాను అని చెప్పి ఈ బ్రహ్మదండి చెట్టు చెప్పి భూమిపైకి వచ్చింది అని చెప్తుంటారు. ఇది ఒక గొప్ప ఆయుర్వేద మూలిక, మంచి ఔషధ మూలిక. ఎన్నో రకాల మొండి సమస్యలను ఇదైతే తగ్గిస్తుంది. మరి ఎలాంటి సమస్యలను తగ్గిస్తుందో చెప్పే ముందు ఈ చెట్టుని గురువారం రోజున ఎవరైతే ఆరాధిస్తారో, గురువారం రోజున లేదంటే అమావాస్య రోజున లేదంటే ఆదివారం అమావాస్య రోజున ఎవరైతే ఈ చెట్టుని ఆరాధిస్తుంటారో వారికి ఎన్నో రకాల సమస్యలు పూర్తిగా తగ్గిపోతాయి అని చెప్పి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. అలాగే ఇది ఎన్నో రకాల మొండి సమస్యలను కూడా తగ్గిస్తుంది అని చెప్పి మనం చెప్పవచ్చు. ఎలా అంటే ఆ కాళ్ళకు సంబంధించి ఆనెలు ఉంటే ఆనెలకి ఈ యొక్క సమూలాన్ని దంచేసి దీన్ని కనుక మనం కట్లు కడుతూ ఉన్నట్లయితే ఆనెలు కూడా పూర్తిగా తగ్గిపోతాయని చెప్పి మనకి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. అయితే ఇది ఎన్నో రకాల సమస్యలకి పనిచేసినప్పటికీ ఒక కొన్ని సమస్యలకి ఇది ఒక బ్రహ్మాస్త్రం. కొన్ని సమస్యలు పూర్తిగా మాయమైపోతాయి. అవి ఏంటో ఒకసారి మనం చూద్దాం. ఎవరైతే పురుషులు వరి బీజం సమస్యతో బాధపడుతున్నారో, అంటే వారి యొక్క వరి బీజం వాయటం కానీ జారటం కానీ, అలాగే వరి బీజం ఒక నొప్పితో బాధపడుతూ ఉన్నట్లయితే అలాంటి వారు ఈ చెట్టుకి ధూపదీప నైవేద్యం నీరాజన నమస్కారం పెట్టిన తర్వాత, ఈ చెట్టుకి బాగా పూజలు చేసిన తర్వాత, ఈ చెట్టుకి ప్రదక్షిణ చేసిన తర్వాత ఈ చెట్టు యొక్క బ్రహ్మదండి చెట్టు యొక్క సమూలం తీసుకోవాలి. అంటే ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఆ పువ్వు, ఆ గుండ్రంగా బంతి ఆకారంలో ఉన్న పువ్వు, అలాగే ఈ సమూలం ఏదైతే ఉందో ఈ సమూలం అంతా కూడా మనం తీసుకోవాల్సి ఉంటుంది. తీసుకొని దీన్ని రోట్లో వేసి బాగా దంచి, అంటే ఈ ముళ్ళు అన్నీ కూడా నలిగిపోవాలి, ఈ ముళ్ళు పూర్తిగా నలిగిపోవాలి. అయితే దీన్ని తెచ్చుకునే ముందు ఒక రోజు ముందుగా వచ్చి దీనికి ధూపదీప నైవేద్య నమస్కార నీరాజనాలు పెట్టిన తర్వాత, నా అవసరం కోసం తీసుకుపోతున్నాను, నేను పలానా సమస్యతో బాధపడుతున్నానని చెప్పి ఈ చెట్టుకి ప్రార్థించి పూజించి మొక్కి ఆర్తించి అప్పుడు మరుసటి రోజు వచ్చేసి ఈ చెట్టుని తీసుకోవాలని చెప్పి నియమం కూడా ఉంది. ఎలా పడితే అలా మనం పోయి తీసుకెళ్ళకూడదని కూడా ఉందన్నమాట. అయితే దీన్ని తీసుకొని రోట్లో వేసి బాగా దంచి ఇదంతా కూడా ఆ ముళ్ళు అంతా కూడా ఒక పేస్ట్ లాగా అయిపోవాలి, ఒక పిప్పిలాగా అయిపోవాలి. ఇప్పుడు దీనిని ఒక కాటన్ వస్త్రం పైన ఒక ఆకు పెట్టేసి, ఆకు పైన దీన్ని పెట్టేసి, దీన్ని ఆ బీజానికి, వరి బీజం ఏదైతే ఉందో బాగా జారిందో లేదంటే నొప్పిగా ఉందో బాధగా ఉందో దానికి మనం పైకి లాగి, అంటే లంగోటాని మనం పైకి లాగి గట్టిగా కట్టాలి. దీన్ని రాత్రి సమయంలో కట్టి ఉదయాన్నే దీన్ని కట్టు తీస్తూ ఉండాలి. ఇలా క్రమం తప్పకుండా ఎవరైతే ఈ బ్రహ్మదండి చెట్టుని వరి బీజం పైన వేసి కడుతూ ఉంటారో వాళ్ళకి ఆ వరి బీజం అనేది జారింది పైకి పీక్కుపోతుంది. అలాగే ఆ వాసింది వాపు తగ్గుతుంది. ఆ నొప్పి భరించలేని బాధ నొప్పి ఏదైతే ఉందో, ఆ వర్ణనాతీతమైన బాధ ఏదైతే ఉందో అది అంతా కూడా పూర్తిగా తగ్గిపోతుంది అని చెప్పి మనకి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఇంకా ఇది మనకి ఎలా మేలు చేస్తుంది ఈ వరి బీజానికి కాల ఆనలకే కాకుండా అంటే, సిఫిలిస్ వ్యాధి అంటే సుఖ వ్యాధులు ఉంటాయి, చర్మం పైన పుండ్లు పుండ్లుగా వస్తూ ఉంటాయి, ఆ పుండ్లు రసిగారుతూ ఉంటాయి. ముఖ్యంగా మర్మాంగ పైన, ఆ మర్మంగాలు అంటే వాటి ప్రైవేట్ పార్ట్ పైన, అంటే పర్సనల్గా ఉన్న ప్రదేశం పైన స్త్రీ పురుషులు ఎవరైనా కానీ అంగాల పైన ఉన్న సిఫిలిస్ వ్యాధి అంటారు, అంటే చిన్న చిన్న పుండ్లు, సుఖవ్యాధులు అంటారు వీటిని. వీటిని బాగా చీము కారుతూ రసి కారుతూ ఉంటాయి. ఇది ఎవరికి చెప్పుకోలేని బాధ, ఈ బాధ ఎవరికి చెప్పుకోలేరు పాపం. ఇలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఈ చెట్టు సమూలం తీసుకొని దీన్ని రోట్లో వేసి బాగా దంచి ఇందులో మాని పసుపు అంటారు, మన కూరల్లో ఉండే పసుపు కాకుండా మాని పసుపు అని ఆయుర్వేద షాపుల్లో వెళ్తే అడిగితే ఇస్తుంటారు, చాలా తక్కువ రేటు ఉంటుంది. ఆ పసుపుని ఇందులో కలిపేసి ఇందులో చక్కగా నూరేసి ఆ పేస్ట్లో మొత్తం కలిపేసి దీన్ని కొంచెం తీసుకొని ఆ పుండ్ల పైన, ఆ మర్మాంగాల పైన ఆ పుండ్లు ఉన్నాయి కదా, ఆ పుండ్ల పైన కొంచెం కొంచెం రాసి అలాగే దాన్ని ఒక గంట 2 గంటల తర్వాత గోరువెచ్చని నీళ్ళతో కడుగుతూ ఉండాలి. ఇలా క్రమం తప్పకుండా, లేదా ఒక పూట ఉంచుకున్నా పర్వాలేదు. ఇలా చేయడం ద్వారా మంచి ఈ సుఖవ్యాధులకు కూడా ఇది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది అని చెప్పి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఇంకా ఇది ఎన్నో రకాలుగా పనిచేస్తుందండి. మూత్ర శుద్ధ రోగాలకు కూడా ఇది చాలా బ్రహ్మాస్త్రంలా పనిచేస్తుంది. మరి దీన్నైతే మీరు రక్షించండి, కాపాడుకోండి, దీన్ని ఉపయోగించుకోండి, ఆరోగ్యంగా ఉండండి. ఇక చూడండి, ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.